నేను
రేపు రాష్ట్ర కమిటీ ఉంది, ఈరోజు వెళ్తున్నా. అసలు విద్యారంగం బాగా
అందరూ వస్తున్నారు సార్ ఏమన్నా?
అప్డేట్గా మీకు తెలిసిన సమాచారాన్ని జిల్లా సెంటర్కు చేరవేయటం, స్కూల్స్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. 117 జీవో తెచ్చినప్పుడు 1, 2 తరగతులు కిలోమీటర్ లోపల ఉన్న ప్రాథమిక పాఠశాలల్లో అక్కడే ఉండించి 3, 4, 5 తరగతులను సమీపంలో ఉన్న ఉన్నత పాఠశాలల్లో విలీనం చేయటం వలన ప్రాథమిక పాఠశాలలకు తీవ్రమైన విఘాతం కలిగి ప్రాథమిక వ్యవస్థ నిర్వీర్యం అవుతుందని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్గా అనేక దశల వారి పోరాటాలు చేశాం. ఆ సందర్భంలో ఆ ప్రభుత్వం ఏమాత్రం లెక్క చేయకుండా కిలోమీటర్ లోపల ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలల నుండి 3, 4, 5 తరగతులను సమీపంలో ఉన్న ఉన్నత పాఠశాలలో విలీనం చేయడం జరిగింది. అయితే పాదయాత్ర సమయంలో లోకేష్ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము 117 జీవోను రద్దు చేస్తామని చెప్పారు. ఇప్పుడు 117 జీవోను రద్దు చేస్తామని చెబుతూ పంచాయతీలో మోడల్ ప్రైమరీ స్కూల్ వ్యవస్థను తీసుకొని వస్తామని చెప్తా ఉన్నారు. అందులో కూడా 60 మంది కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న ప్రాథమిక పాఠశాలనే మోడల్ ప్రైమరీ ప్రాథమిక పాఠశాలగా కొనసాగిస్తాం. మిగిలిన పాఠశాలలను PP1, PP2, 1, 2 తరగతులను కొనసాగిస్తాం. 3, 4, 5 తరగతులను సమీపంలో పంచాయతీలో ఉన్న మోడల్ ప్రైమరీ పాఠశాలలో విలీనం చేస్తామని ప్రభుత్వం ఎక్సర్సైజ్ మొదలుపెట్టింది. అయితే పూర్తిగా స్పష్టంగా ఇప్పుడు బయట ఇంకా పెట్టలేదు. అధికారులకు జిల్లా వ్యాప్తంగా అన్ని ఉమ్మడి జిల్లా కలెక్టర్ కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయాల్లో సమావేశాలు నిర్వహిస్తూ ఎలా సర్వే చేయాలా, మ్యాపింగ్ ఎలా చేయాలా అనే విధానాన్ని ఎంఈఓలకు, కాంప్లెక్స్ హెచ్ఎంలకు ఒక డైరెక్షన్ ఇస్తూ ఉంది. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మీరు 117 జీవో రద్దు చేస్తామన్నారు, 3, 4, 5 తరగతులను తిరిగి వెనక్కి తీసుకువస్తామని చెప్పారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, 1 నుంచి 5 తరగతుల వరకు ప్రాథమిక విద్యా వ్యవస్థ కొనసాగాల.
మీరు పంచాయతీకి ఒక మోడల్ స్కూల్ పెట్టాలంటే మాకేమీ అభ్యంతరం లేదు. పంచాయతీకి ఒక మోడల్ స్కూల్ పెట్టండి, దాన్ని ఒక సెంటర్లో మంచి ఎస్టాబ్లిష్మెంట్ చేసి మౌలిక వసతులు కల్పించి అక్కడ ఒక హెడ్ మాస్టర్ పోస్టు కల్పించి 5 మంది 5 తరగతులకు ఉపాధ్యాయులు నియమించి మీరు నడిపితే మాకు అభ్యంతరం లేదు. అలా కాకుండా మీరు PP1, PP2 1, 2 తరగతులను ఒక చోట పెట్టి మిగిలిన పంచాయతీలో ఒక మోడల్ స్కూల్ పెట్టి ఈ 3, 4, 5 తరగతులను అక్కడ కలిపేస్తామంటే దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు దీన్ని అర్థం చేసుకోవాలా? ప్రభుత్వ విద్యారంగం అదేదో ఉపాధ్యాయుల కోసం కాదు, బడుగు బలహీన పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య రావాలన్నా, డ్రాప్అవుట్లు తగ్గిపోవాలన్నా, ఎన్రోల్మెంట్ పెరగాలన్నా 1 నుంచి 5 తరగతుల వరకు ప్రాథమిక పాఠశాల గ్రామములో ఊరిబడిగా ఉండాలనేది ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్గా మేము గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా, పాలకులు ఎవరు ఉన్నా మేము ఆ నినాదంతో ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు 1 నుంచి 5 తరగతులను అన్ని గ్రామాల్లో ఉన్న ప్రాథమిక పాఠశాలలు యథావిధిగా కొనసాగాల తప్ప మరో ఏ ఆల్టర్నేటివ్ను ఒప్పుకోమని మేము తెలియజేస్తా ఉన్నాం. 1 నుంచి 5తో పాటు PP1, PP2 అక్కడే నిర్వహించమంటే మేము ఇంకా ఆనందంగా ఆ స్కూల్ మరింత పరిపుష్టిగా పనిచేస్తుంది. అందుకోసం మీరు ఊరి బడిని రక్షించేదానికి యూటీఎఫ్గా భవిష్యత్తులో ముందుండి ప్రభుత్వ బడులను కాపాడుకోవడం, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను రక్షించుకోవడం ముందు బాగా నుండి చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఉపాధ్యాయ సంఘాలతోనూ, విద్యార్థి సంఘాలతో, అలాగే విద్యార్థి పాఠశాల కమిటీ చైర్మన్లతోనూ చర్చించి ముందుకు పోవాలి తప్ప ఏమాత్రం చర్చించకుండా అధికారులకు మీరు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చి దీని ప్రకారం మీరు తయారు చేసుకునండి కాంప్లెక్స్ వ్యవస్థను అని చెప్పడం అనేది మేము దాన్ని స్వాగతించడం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాము.